మనం మన సాంప్రదాయ ప్రకారం పెళ్లి చేసుకుంటామా లేక రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటామా ఏదో ఒక రకంగా పెళ్లి చేసుకుంటాం అయినా ఇప్పుడు మన పెళ్లికి తొందర వచ్చిందట ఇదే అమెరికాలో అయితే ఆడా మగ నలభై ఏళ్ళు వచ్చే వరకు గాఢంగా ప్రేమించుకొని ఆ తర్వాత పెళ్లి చేసుకుంటారా ఇప్పుడు మనం ఉండేది అమెరికా కాదు కదా ఇది ఇండియా అయితే ఇప్పుడు మనం ఏం చేద్దాం ఉంటాం వీలైనంత త్వరలో మన పెళ్లి జరిగిపోవాలి అంటారు ఏమండి ఏమండి ఓసారి ఉన్నారండి

అప్పుడే వచ్చేసిందా ఒక్క వాయం రావలేదే ఏమిటండి ఆ కంగారు ఏదో కొత్త మనిషిని చూసినట్టు చూస్తారేమిటి అలా ఏంటి పెట్టి గిట్టు పట్టుకొచ్చావు ఏదైనా ఊరు వెళ్తారావా లేదు ఇక్కడ ఉండిపోవడానికి వచ్చాను అదే కదా ఏంటండి నన్ను బయట నిలబెట్టి మాట్లాడుతున్నారు పెట్టి పట్టుకోండి ఇక్కడే ఉండు ఒక్కరు షిఫ్ట్ వస్తాను ఏది టెన్షన్ వెళ్ళిపోలేదా నేను వెళ్ళిపోవడానికి వచ్చానా అవును నేను వస్తున్నానని ముందే తెలిసే ఉంటున్నారు అసలు నువ్వు ఎందుకు వచ్చావు ఇంటి ఓనర్ సడన్ గా ఇల్లు ఖాళీ చేస్తే రాకేం చేస్తాను ఈ గారెంతో పాటు కాస్త ఉల్లి చెట్టు చేసి ఉండాల్సిందండి ఏడ్ చిన్నట్టుంది మీ ఇంటి వాళ్ళు ఖాళీ చేస్తే నువ్వు ఏదైనా లాడ్జ్ రూమ్ తీసుకుని అక్కడి నుంచి ఫోన్ చేస్తే నేను ఎక్కడికి వచ్చావాడి కానీ నువ్వు ఎక్కడికి ఎందుకు వచ్చావు తప్పుకో మన ఎల్లుండగా లాడ్జ్ లో దిగాల్సిన కర్మ నాకేం పట్టిందండి అయినా మీరు ఎందుకలా కంగారు పడుతున్నారు కంగారు పడక ఏం చేయమంటావు ఆవిడ వచ్చేస్తుంది ఇంటి ఆవిడ అదే ఇంటి ఓనర్ వస్తే ఏంటట వచ్చే నెలలో ఈ ఇంటికి ఎలాగో వచ్చేదాన్నే కదా కాకపోతే అడ్వాన్స్ గా వచ్చాను అంటే ఎక్కువ ఇస్తామని చెప్పచ్చులేండి అది కాదు స్వాతి ఈ ఇంటి వనరు అతని పెళ్లం మహా రాదు నేను ఒక్కళ్ళంటేనే ఇల్లు ఇచ్చారు నువ్వు కూడా ఇక్కడ ఉంటావని తెలిస్తే నా కొంప కొల్లేరు అయిపోతుంది ఇంటి వానది ఇంట్లో ఖాళీ లేదని పైన ఆరేస్తే అక్కడి నుంచి గాలికొచ్చి ఇక్కడ పడి ఆవిడకి వయసు ఎంత నూట డెబ్బై సంవత్సరాలు నువ్వు తప్పండి అటువేళమంటే ఇది బ్రహ్మచారి కొంపైనా బెడ్రూమ్ చాలా నీట్ గా ఉంచారే ఎవరైనా లేడీస్ చేసి సర్దించారా ఎవరు సర్దితే ఏంటి మా ఓనర్ ఫోన్ చేసి ఆయన వచ్చేస్తానని చెప్పాడు అయ్యో పెట్టి తీసుకున్నామండి బాత్రూమ్ లో షాంపూ ఉందా సీకాయ సోపు పర్వాలేదు ఏమిటి పర్వాలేదు నా బంద ఇదిగో నీకు వేరే అద్దెలు చూపిస్తాను నువ్వు అద్దెలుగా బయలుదేరి చెప్తాను బయలుదేరు ఏమిటండి ఆ కంగారు ఇదిగో డైలాగ్ లో దూ పదా ఎవరు హౌస్ వాంగ్ అతను మగాడు కదా వచ్చేసిందంటారు ఏదో కంగారులో అన్నాను ఒక్క నిమిషం నువ్వు బాత్రూమ్ లో పద ఒక్క నిమిషం నువ్వు బాత్రూమ్ లో నువ్వు కర్మ నాకేం పట్టిందండి అప్పా కర్మ నీకు నాకు పట్టింది ఇక నువ్వు బాత్రూమ్ లో సౌండ్ చేయకుండి అన్ని సార్లు బయలు కొడుతా కానీ తలపి తీలేదు లోపల ఏం చేస్తున్నారు బాత్రూమ్ లో గారులు వండుతున్నాను

బాత్రూమ్ లో చీకెట్టువంటి కిడ్డి ప్యాకెట్ నువ్వు వెళ్ళి కాదు అయ్యో ఉతికితే తప్పేంటి పైగా నీ చేతులు చూడు రోజు బట్టలు ఉతికి ఉతికి తమలపాకుల్లాంటి నీ చేతులు తాటాకు మట్టల్లో అయిపోయే కిడ్డి